మహిమ. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో అంటున్నాడు, ప్రభువా సజీవులు సజీవులే కదా నిన్ను కీర్తిస్తారు, నిన్ను మహిమపరుస్తారు. మృతులైన వారు వారు మట్టిలో కలిసిపోవడం తప్ప వారు నీకు స్తుతి కలగదు కదా. సజీవులమైన మేము మాత్రమే నీకు ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. హల్లెలూయా. మనము బ్రతికి ఉన్నాము, మనం జీవిస్తున్నామంటే మన గృహంలో ఏముండాలంట? దేవునికి కృతజ్ఞతాస్తుతి అనేది తెలియచేయబడాలి. కృతజ్ఞత లేకపోతే జీవితాలు ఎలా ఉంటాయి? కృతజ్ఞత దేవునికి ఏ విధంగా తెలియచేయాలి, ఎందుకు తెలియచేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో తెలియచేయాలి అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే బైబిల్ గ్రంథం అంతటి కల్లా ఒక వచనము కృతజ్ఞత గురించి చాలా బాగా మాట్లాడుతుంది. ఒకే ఒక సెంటెన్స్లో ఉంటుంది, ఒకే ఒక మాటలో ఉంటుంది. ఆ మాట ఏమిటనంటే మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏమిటనంటే ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలా ఇలాగు చేయుట.
చాలు. ప్రతి విషయమందును ఏం తెలియచేయాలంట?
కృతజ్ఞత.
కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. ఏ విషయంలో తెలియచేయాలి? ఏ విషయంలో మనము దేవునికి మహిమపరచాలంటే ప్రభు వాక్యం అక్కడ సెలవిస్తుంది ఏమిటంటే ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం తెలియచేయాలి. ఒక మనిషి అంట ఖాళీ చేతులతో దేవుని ఎదుట నిలబడి ఉన్నాడంట. ఎవరు నిలబడ్డాడు? ప్రభువా నా చేతిలో ఏమీ లేదు, ప్రభువా నా జీవితంలో ఏమీ లేదు, నేను నీ దగ్గరికి వస్తున్నానని చెప్పి ఖాళీ చేతులతో దేవుని ముందు నిలబడ్డాడు. కానీ అతని హృదయం నిండా ఏమి నిండి ఉందంటే కృతజ్ఞత నిండి ఉన్నదంట. హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నాడు, ఏమంటూ ఉన్నాడంటే, Lord I thank you not because I have everything but because you have everything. ఏమన్నాడు? ప్రభువా నేను కృతజ్ఞతాస్తుతి తెలియజేస్తాను, ఎందుకనంటే నేను అన్నీ కలిగి ఉన్నందుకు నీ కృతజ్ఞతాస్తుతి నేను తెలియచేయటం లేదు, నీవే అన్నీ అయి ఉన్నందుకు నీ కృతజ్ఞతాస్తుతి నేను తెలియజేస్తున్నాను. హల్లెలూయా. దేవునికి ఎందుకు కృతజ్ఞత తెలియచేయాలంట? ఆయన మనకు ఆస్తి ఇచ్చాడన్నా, అంతస్తు ఇచ్చాడన్నా, ఐశ్వర్యం ఇచ్చాడన్నా, ఆరోగ్యం ఇచ్చాడన్నా అంటే ఇవి వీటన్నిటిని బట్టి కాదు, కానీ ఆయనే సమస్తం అయి ఉన్నాడు కనుకనే మనం ఏం చేయాలంటే దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. హల్లెలూయా. ఒక పాట ఉంది, అన్నీ ఉన్నా గాని ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకన్నీ ఉన్నట్టే. అన్నీ ఉన్నా గాని ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకన్నీ ఉన్నట్టే. నిందలు బాధలు కష్టములు ఎదురొచ్చినా నేను జడియాను. ఏడంట? ఈ లోకములో ఎన్ని ఉన్నా ఆయన లేకపోతే అంతా ఏమైపోద్దంట? శూన్యమే అయిపోద్ది. ఆయన ఒక మాట అంటున్నాడు, ఓ ధనవంతుడా, నీవు నీ జీవితాంతము కూడా నువ్వు సంపాదించేసుకున్నావు కదా, ఇదిగో నా ప్రాణమా, తినుము త్రాగుము సుఖించుము, నీ జీవితానికి ఏది కూడా కొదవలేదు. ఇదిగో ధాన్యాన్ని కోట్లలో సమకూర్చుకున్నాను, నువ్వు తరతరములు కూర్చుని తిన్నా తరగని ఆస్తి నీకు ఉంది, ఇక నీకు కొదువే లేదని ఒక ధనవంతుడు తన యొక్క ధనాన్ని చూసి విర్రవీగుతూ ఉంటే ప్రభు ఏమన్నాడు? ఓ వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే నువ్వు సంపాదించిందంతా ఎవని దగును? ఏమంట? ఇప్పుడు దేన్ని బట్టి మన యొక్క గర్వము, దేన్ని బట్టి మనం విర్రవీగుతున్నాం అంటే మనము కలిగి ఉన్న దాన్ని బట్టి మనం మాట్లాడుతున్నాం. మేము మనం కలిగి ఉన్న దాన్ని బట్టి మనం ప్రవర్తన చేస్తున్నాం. ప్రభు అన్నాడు, ఏనాడు ఏది సంభవిస్తుందో నీకు ఏదైనా ఎప్పుడైనా ఎరుగునా? ఎప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఎప్పుడైనా తెలుసుకోగలవా? ఎప్పుడు నీ పరిస్థితి తలకిందలైపోతుందో నువ్వు ఎప్పుడైనా ఊహించగలవా? ఎవరి జీవితాలు ఎప్పుడు ఎలాగైపోతాయి నేటి పరిస్థితిలో ఉన్న కాలంలో ఎవరు కూడా ఊహించలేని పరిస్థితి. నడుస్తూ నడుస్తూ పడిపోయేవారు అనేక మంది, చూస్తూ చూస్తూ ఆరోగ్యం క్షీణించిపోయేవారు అనేక మంది, బాగుంటూ బాగుంటూ అప్పటికప్పుడు సీరియస్ అయిపోయి హాస్పిటల్లో జాయిన్ చేయబడేవారు అనేక మంది. ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏ దినమున ఏ సమయంలో మనిషి యొక్క జీవితం ఎలా ఉంటుందో మనకు తెలియదు. కనుక ప్రాణం ఉండగానే మనం ఏం చేయాలంట? దేవుని యొక్క నామాన్ని మనము కీర్తించగలగాలి. తాతయ్య పాట పాడాడు, స్తుతించేదా యేసు రాజా, నిన్నే స్తుతించేదా, స్తుతించేదా యేసు రాజా, నిన్నే స్తుతించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు. హల్లెలూయా. అక్కడ అంటున్నాడు మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై ఆరో వచనం చదవండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి, యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడుగగా ఏడు రొట్టెలు కొన్ని చేపలు ఉన్నవని చెప్పారు. అప్పుడు ఆయన నేల మీద కూర్చుని జనసమూహమును ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ రెండు చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చెను. హల్లెలూయా. ఏం చేశాడంటే ఆయన? అద్భుతం జరుగుతుందని చెప్పి దేవుడు ముందుగానే కృతజ్ఞతాస్తుతులు తెలియజేశాడంట. అద్భుతం జరిగిన తర్వాత కాదు, పంచిపెట్టేసి అందరికీ అందరికి సరిపోయిందా, సమృద్ధిగా వచ్చిందా, ప్రభు అందరికి సమృద్ధిగా నువ్వు అన్నీ కూడా సమకూర్చావు తండ్రి, నీకే వందనాలని చెప్పలేదు. ఎప్పుడు తెలియజేశాడంట? ఆ రొట్టెలు చేత పట్టుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసి అప్పుడు విరిచి శిష్యులకి ఇస్తే వారు జనులందరికీ కూడా వడ్డించారంట. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, అద్భుతం జరిగిన తర్వాత ఎవరైనా దేవుని స్తుతిస్తారు, మేలు కలిగిన తర్వాత ఎవరైనా దేవునికి ప్రార్థన చేస్తారు. మేలు కలుగుతుందని విశ్వాసం ఉంచి నువ్వు దేవుని కృతజ్ఞత కలుగు చేస్తే నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు. హల్లెలూయా. అక్కడ ఉన్న ఎన్ని? ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు. ఎంతమందికి సరిపోనివంట? ఎంతమందికి? ఐదు వేల మందికి సరిపోగా ఇంకా మిగిలి. ఆ? సాధ్యమాది? సాధ్యమాది. కానీ యేసుక్రీస్తు ఏం చేశాడంట? ప్రభువా ఇదిగో నీ కృతజ్ఞతాస్తుతులు అని చెప్పి ఆకాశం వైపు ఎత్తి దేవుని కృతజ్ఞతాస్తుతులు తెలియజేసి దాన్ని విరిచి ఇవ్వగా అనేక మందికి ఎలా కలిగిందంట? సమృద్ధిగా కలిగింది. ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో దేవుడు అద్భుత కార్యం నీ పట్ల చేయగలడని నీ విశ్వాసం ఉంచి నువ్వు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తే నీ జీవితాన్ని దేవుడు సమృద్ధిగా నింపువాడై ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితం సమృద్ధిగా ఉండాలి, నీ జీవితం ఎటువంటి లోటు లేకుండా ఉండాలి అన్నట్లయితే ప్రభు అంటూ ఉన్నాడు, నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయి. ఈరోజు మన జీవితంలో ఉందా కృతజ్ఞతాస్తుతి? మనం తెలియచేయగలుగుతున్నామా కృతజ్ఞతాస్తుతి? మన జీవితం బాగోవాలి, మన పరిస్థితులు బాగోవాలి అంటే ఎక్కడి నుంచి బాగుంటాయి? శిష్యులు అనుకుంటూ ఉంటారు, ప్రభువా మూడు రోజులు బట్టి ఈ ఐదు వేల మందిని మేము కాపాడుకుంటూ ఉన్నాము, ఎవరు అల్లరి చేయకుండా, ఎవరు ఎక్కడికి వెళ్లకుండా మందనంతా కూడా మేము కాపాడుకుంటున్నాము, నువ్వైతే బోధ చేస్తున్నాము, మేము వాలంటీర్స్ కింద ఇవన్నీ కూడా జరిగిస్తూ ఉన్నాము, ఇప్పుడు మేము ఆకలితో అలమటించిపోతూ ఉన్నాము, ఆ ప్రజలు ఏదైనా పంపించే ఆ రొట్టెలు ఆ చేపలు అయ్యో మనం కూర్చుని మనం తినేద్దాం, గప్చుప్పుగా ఎవరికి కనపడకుండా ఎవరికి తెలియకుండా. శిష్యులు అనేకమైన మాటలు మాట్లాడవచ్చు, అనేక విధాలుగా చేయవచ్చు. కానీ చివరిలో శిష్యులను కూడా ఏం చేశాడంటే దేవుడు శిష్యులను కూడా ఏం చేశాడంటే అక్కడ అంటున్నాడు ముప్పై ఏడు వచనంలో, వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి. హల్లెలూయా. ఎన్ని గంపలు ఎత్తిరంట? ఏడు గంపల నిండా ఎత్తి. సమృద్ధి కలిగిన ఆహారం, సమృద్ధి కలిగిన జీవాన్ని ప్రభు అక్కడ వారికి దయచేయడం జరిగింది. ఎలా కలిగిందంటే ప్రభు ఒకే ఒక మాట అంటున్నాడు, కృతజ్ఞతాస్తుతి తెలియజేశాడు. దేవుడు అక్కడ అద్భుత కార్యాలు జరిగించాడు. ఈ రోజున అవ్వదనుకున్నది, సాధ్యపడదనుకున్నది, కుదరదనుకున్నది, ఎవరికి సరిపోదనుకున్న దాన్ని నీవు దేవునికి కృతజ్ఞత కలుగు చేస్తే దేవుడు దాన్ని ఏం చేస్తాడంట? సమృద్ధి జీవముగా నీ కుటుంబంలో దయచేయడానికి అవకాశం. ఈ రోజు సమస్య లేని వారు ఎవరున్నారు? ఇబ్బందులు లేని వారు ఎవరున్నారు? ఎవరికి తగ్గ ఇబ్బంది, ఎవరికి తగ్గ సమస్యలు, ఎవరికి తగ్గ ఆపదలు వారి యొక్క జీవితాలు, వారి కుటుంబాలు అలమేసుకుంటూ ఉన్నాయి. అయితే ప్రభు అంటున్నాడు, నీ సమస్యలన్నీ పోవాలి, నీ ఇబ్బందులన్నీ మాయమైపోవాలి అన్నట్లయితే ఆ సమస్యలు తీర్చగలిగిన యేసుక్రీస్తు నీ కుటుంబంలో అడుగు పెట్టాలి. ఆ సమస్యలు పారదోలగలిగిన యేసుక్రీస్తు నీ కుటుంబంలో అడుగు పెడితే దేవుడు ఏం చేస్తాడంట? వాటన్నీ కూడా నీ దూరం, నీ దగ్గర నుంచి దూరముగా పరిగెత్తాయి.
హల్లెలూయా.
ఒకనొక సందర్భంలో యేసుక్రీస్తు మార్గము గుండా వెళ్తూ ఉంటే ఒకడు ఏం చేస్తాడంటే దెయ్యములు బట్టి మొత్తం ఒళ్ళంతా గీరేసుకుంటూ రెక్కేసుకుంటూ రక్తంతో పుళ్ళతోను బూడిదలో కూర్చుని అలా ఉంటూ ఉంటేను యేసుక్రీస్తు ఆ మార్గము గుండా వెళ్తూ ఉంటేను వాడు అంటూ ఉన్నాడు, అయ్యా అయ్యా అయ్యా, నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నా దగ్గరికి రాకు. నా దగ్గరకు వస్తే ఇదిగో నేను దెయ్యములు బట్టి వాడిని, ఆడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు అని చెప్పి చాలా మంది ఆపివేసి ఉన్నారు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వాని దగ్గరికి వెళ్ళి వాడిని ముట్టి వాని కొరకు ప్రార్థన చేశాడో అప్పుడు అక్కడున్న దెయ్యములన్నీ కూడా ఏమైపోయాయంట? విలవిలలాడిపోతే, ప్రభువా మమ్మల్ని నువ్వు నశింప చేయకు, నువ్వు దేవుని యొక్క సర్వోన్నతమైన కుమారుడు అని మాకు తెలిసి ఉన్నది కాబట్టి మమ్మల్ని నాశనము చేయకు ప్రభువా, మేము వెళ్ళిపోతాం, మమ్మల్ని విడిచిపెట్టి. ఈరోజు నీ కుటుంబంలోంచి కీడు వెళ్తలేదు, నీ కుటుంబంలోంచి ఇబ్బందులు వెళ్తలేదు, నీ కుటుంబంలోంచి కష్టం వెళ్తలేదు అంటే రావాల్సిన వాడు అక్కడ రావటం లేదు, ఉండవలసిన వాడు నీ గృహంలో ఉండడం లేదు. ఈ రోజు నీ గృహంలోంచి ఆ సాతాను శక్తులన్నీ కూడా లయమైపోవాలంటే ఎవరు రావాలంట? యేసుక్రీస్తు అడుగు పెడితే నువ్వు చెప్పక్కర్లేదు, నువ్వు అడగక్కర్లేదు, ఆ దెయ్యాలకే తెలిసిపోతున్నాయి, ప్రభువా మమ్మల్ని విడిచిపెట్టి మేము వెళ్ళిపోతాం, మమ్మల్ని ఏం చేయకు, మమ్మల్ని నాశనం చేయకు, ఇదిగో ఆ పందుల్లోకి మమ్మల్ని పంపించే, మేము పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం. ఇక వీడి వీడి జోలికి రాము, వీడి దగ్గరికి రాము. ఎవడు బాగు చేశాడు వాడిని? యేసుక్రీస్తు వాని దగ్గరికి రాగా వానికి ఏం కలిగిందంట? స్వస్థత కలిగింది. హల్లెలూయా. వాడి దగ్గర ఉన్న దెయ్యములన్నీ కూడా విలవల్లాడుతా పారిపోయి. అప్పటి వరకు ఎలా ఉన్నాయి?
అప్పుడు వరకు ఎలా ఉన్నాయి? ఇంకా ఆడే జీవితం, ఆడే సర్వస్వం, ఇంకా ఆడుతోనే, ఇంకా ఆడలోనే ఉంటూ వాటిని ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేశాడు. కుటుంబం లేదు, జీవితం లేదు, ఆరోగ్యం లేదు, బ్రతుకు లేదు, మంచి లేదు, చెడ్డ లేదు. ఆ బూడిదలో కూర్చో ఉన్నాడు. ఒక పిచ్చివాళ్ళగా అందరూ విడిచిపెట్టేశారు, అందరూ వదిలేసి ఎన్నికలైన వాడిగా అయిపోయాడు. అయితే ప్రభు ఏం చేశాడు తెలుసా? వాడి జీవితాన్ని ఎన్నిక కలిగిన జీవితంగా చేశాడు. అందరూ కూడా చప్పట్లు కొడితే దేవుని మహిమపరచు. ప్రభు ఒక మాట అంటాడు, ఏమిటంటే, నీవు నన్ను ఆహ్వానించినట్లయితే, నీ గృహంలో అడుగు పెట్టినట్లయితే నీ జీవితాన్ని అంతా కూడా మార్చివేస్తాను. హల్లెలూయా. ఈ రోజు నీ జీవితం మార్చాలనుకుంటున్నావా? నీ బ్రతుకు మారాలనుకుంటున్నావా? ప్రభు అన్నాడు, అయితే నన్ను నీ గృహములోనికి రాని. ఎలా వస్తాడు నీ గృహములోనికి? ప్రభు అన్నాడు, ఇదిగో కృతజ్ఞత కలుగు చేసినట్లయితే నువ్వు అవ్వదనుకున్న ప్రతి కార్యము కూడా దేవుడు ఏం చేస్తాడంట? సుసాధ్యముగా ఆయన చేయడానికి అవకాశం ఉంది. రెండవది యేసుక్రీస్తు ఏం చేశాడో తెలుసా? యోహాను సువార్తలో పదకొండవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే లాజరు చనిపోయి ఏం చేయబడ్డాడంట? లాజరు ఏం చేయబడ్డాడు? సమాధి చేయబడ్డాడు. అప్పటికే మూడు దినములు అయిపోతుంది. అప్పుడు అక్కడికి యేసుక్రీస్తు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ అంటున్న సంభాషణ మాటలు ఏమిటనంటే, ఆ ముప్పై ఆరో వచనంలో
కాబట్టి యూదులు పదకొండు ముప్పై ఆరు.
ముప్పై తొమ్మిది చదువు, పదకొండు ముప్పై తొమ్మిది.
యేసు రాయి తీసివేయడని
యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఎప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను.
చనిపోయిన వాని ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది కనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆమె ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల
అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
దేవుని మహిమ చూతువని చెప్పలేదా అని ఆమెతో అనెను.
అంతట వారు ఆ రాయి తీసివేసిరి.
అంతట వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి విన్నందుకు.
యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాను. హల్లెలూయా. ఆవిడ ఏం కలుగుతుందంట? మార్త అందే, ఏమంటుంది? ప్రభువా, అప్పటికే లాజరు చనిపోయి నాలుగు రోజులు అవుతుంది, సమాధిలో పెట్టేశాము, ఇప్పుడు తీస్తే వాసనే తప్ప ఇంకేమీ లేదు. నువ్వు నాలుగు రోజులు ముందు రావాల్సింది, నా తమ్ముడు బతుకుదుడు. నాలుగు రోజులు ముందు వచ్చి ఉంటే నా తమ్ముడు ఇంకా ప్రాణాలతో మన మధ్యన ఉందుడు. కానీ నువ్వు ఆలస్యం అయిపోయావు ప్రభువా, నీ యొక్క రాకడ ఆలస్యం అయిపోయింది ప్రభువా. ఇప్పుడు తీస్తే వాసనే తప్ప ఇంకేమీ ఉండదు, వదిలే, ఇంకా ఈ సమాధి దగ్గర చిన్న ప్రార్థన చేయి, ఇంటికి వెళ్ళిపోదాం అందరం కలిసి అని చెప్పి మార్త అంటుంటే యేసు ప్రభు ఏమన్నాడు అక్కడ? యేసు రా అక్కడ అంటున్నాడు ఏమిటంటే, అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో నేను. హల్లెలూయా. మనం ఏం చేయాలంట?
దేవునిని నమ్మితే, ఆయనకు కృతజ్ఞత కలిగి మనము జీవిస్తే, ఆయన మాట ప్రకారం మనం నడుచుకున్నట్లయితే ప్రభు మన పట్ల జరగనటువంటి కార్యాలు కూడా, అసాధ్యమైనటువంటి కార్యాలు కూడా దేవుడు సుసాధ్యముగా చేయడానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. చచ్చిన లాజరు మరలా బ్రతకడానికి అవకాశం ఉందా? అక్కడ యేసుక్రీస్తు అన్నాడు ఏమిటనంటే, ఇదిగో నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహమును నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితినని ఆయన అలాగు చేసి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతట యేసు మీరు అతని కట్లు విప్పిపోయుడని వారితో చెప్పెను. హల్లెలూయా. యేసు లాజరు బయటకు వచ్చిన తర్వాత కృతజ్ఞత తెలియజేశాడా? సమాధిలో ఉండగానే కృతజ్ఞత తెలియజేశాడా? ఎప్పుడు తెలియజేశాడు? లాజరు సమాధిలో ఉండగానే మార్త అంటుంది, నడిసే ప్రభు ఇంక వెళ్ళిపోదాం, మన వల్ల అవ్వదు, ఇప్పటికే వాసన వచ్చేస్తుంది, మనం ఏది కూడా సాధించలేమని చెప్తూ ఉంటే యేసుక్రీస్తు కృతజ్ఞతాస్తుతులు తెలియజేసి ఆ రాయిని తెరవండి అనగా లాజర్ను బయటికి పిలిస్తే లాజరు ఏం చేశాడంట? తిరిగి లేచి సజీవుడుగా బయటకు వస్తాడు. అందరూ కూడా చేపలు కూడా దేవుని నామాన్ని మహిమపరుస్తాం. ప్రభు అన్నాడు, కార్యము జరిగిన తర్వాత కాదు దేవునికి కృతజ్ఞత. ఎప్పుడు తెలియజేశాడు యేసుక్రీస్తు? కార్యము జరగక ముందే దేవునికి కృతజ్ఞత కలుగు చేశాడు. కార్యము జరగక ముందే దేవునికి మహిమలు తెలియజేశాడు. ప్రభు అంటూ ఉన్నాడు, ఒకవేళ నీ జీవితంలో ఇవెప్పుడు కూడా తొలగనటువంటి సమస్యలు ఉన్నాయేమో, ఎవరు కూడా తీసివేయలేని కష్టాలు నీ జీవితంలో ఉన్నవేమో, ఎవరు కూడా బాగు చేయని పరిస్థితులు నీ జీవితంలో ఉన్నవేమో, ఇంకా అందరూ కూడా వీడి జీవితం ఎంతే, వీడి పరిస్థితి ఎంతే, వీడి బ్రతుకు బాగుపడదని వెలివేసిబడిన జీవితంలో మనం ఉన్నామేమో. ప్రభు అన్నాడు, నీవు నమ్మినట్లయితే నువ్వు కార్యాన్ని చూస్తావు. హల్లెలూయా. మనం ఏం చేయాలంట? నమ్మితే దేవుడు ఏం చేస్తాడు? కార్యం జరిగిస్తాడు. అందుకన్నాడు, నమ్ముట నీ వలనైతే ఏంటనంట, నమ్ము వారికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. కృతజ్ఞత అనేది మనము ముందుగా తెలియచేసే కనుపరిచే విశ్వాసము. హల్లెలూయా. కృతజ్ఞత ఏంటనంట, మనం ముందుగా తెలియజేసి ప్రభువా నీవు చేయగలవు అని నేను నమ్ముచున్నాను, నీవు చేయగలవు అని నేను విశ్వసిస్తున్నాను, నువ్వు చేయగలవు అని నేను నమ్మి ఉంచున్నాను, కాబట్టి నీవు మా పట్ల కార్యములు దయచేయని చెప్పి మనం దేవునికి ఏం చేస్తామంట? కృతజ్ఞతాస్తుతులు మనం తెలియజేస్తున్నాం. ఒక విషయం మనం చూసినట్లయితే ఎందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు మనం తెలియచేయాలంటే అక్కడ అంటూ ఉన్నాడు ఏమని, నలభై ఒకటో వచనంలో అంటూ ఉన్నాడు ఏమిటనంటే, యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నీవు నా మనవి వినినందున నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపి పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిననెను. ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవునికి కృతజ్ఞత అనేది ఏంటనంటే మనము చూడలేని జరగని కార్యాలు దేవుడు మన పట్ల జరిగిస్తూ జరిగించబోతున్నాడని చెప్పి మనం దేవునికి ఏం తెలియచేయాలంట? కృతజ్ఞతాస్తుతులు మనం తెలియచేయాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏం జరగబోతుంది ఎవరికైనా తెలుసా? చెప్పాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏం జరగబోద్ది, ఏం జరుగుద్ది అని ఎవరికైనా తెలుసా? జీవితంలో ఎన్ని ఆశీర్వాదాలు పొందుకుంటాము, లేకపోతే ఎన్ని నష్టాల పాలైపోతాము, ఎంత సంతోషముగా ఉంటాము, ఏ దుఃఖం మనల్ని ఆవరిస్తుంది, ఏ సంతోషం మనల్ని ఆవరిస్తుంది అనే సంగతి ఏ ఒక్కరికైనా తెలుసా?
ఎవరు
ఎవరికి ఆశీర్వాదాలు వస్తాయి, ఎవరికి కీడు వస్తుంది, ఎవరికి కూడా తెలియదు. అయితే ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే, దేవుడు తాను చేసిన వాగ్దానాన్ని బట్టి ఆయన మనకు చెయ్యబో మేలులన్నిటి నిమిత్తం మనం ఏం చేయాలంట? దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం తెలియచేయవారమైన. హల్లెలూయా. అనేది కృతజ్ఞత అనేది దేవుడు మనకి ఏదో చేశాడని ఆయన కృతజ్ఞత కాదు. దేవుడు గొప్ప కార్యాలు మన పట్ల చేయబోతున్నాడని మనం ఏం చేయాలంట? దేవునికి కృతజ్ఞత అనేది మనము తెలియచేయవారమే ఉన్నాము. హల్లెలూయా. ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ యొక్క కృతజ్ఞత అనేది ఏం చేస్తదంటే బాధలన్నింటినీ కూడా ఆరాధన కింద మార్చేస్తదంట. కృతజ్ఞత ఏం చేస్తది? మన బాధలన్నింటినీ కూడా ఆరాధన కింద మార్చేస్తది. ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కష్టాలు వచ్చినప్పుడు చాలా మంది వేసే ప్రశ్న ఏంటో తెలుసా? ప్రభువా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? ప్రశ్న ఏంటి? ప్రశ్న ఏంటి? మనకి ఏదైనా కష్టం మన జీవితంలోనికి రాగానే మనం వేసుకునే మొట్టమొదటి ప్రశ్న ఏంటనంటే, ప్రభువా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? ఆ ప్రశ్న వెయ్యలేదన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. ఆ ప్రశ్న వేయలేదన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. ఎవరు ఉండరు. ప్రభువా నాకెందుకు ప్రభు ఇన్ని కష్టాలు, నా జీవితానికి ఎందుకు ప్రభువా ఇన్ని సమస్యలు, నాకెందుకు ప్రభు ఇన్ని ఒడిదుడుకులు? ప్రభు అంటున్నాడు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని అడక్కో. ఏమడగాలంట? ప్రభువా ఈ కష్టము ద్వారా, ఈ శోధన ద్వారా, ఈ ఇబ్బంది ద్వారా నీవు నాకు ఏమి బోధ చెయ్యాలనుకుంటున్నావు, నీవు నాకు ఏం నేర్పించాలనుకుంటున్నావు? ఇప్పుడు నాకే ఎందుకు అని ప్రశ్నించినట్లయితే షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు అంత సంతోషముగా దేవుణ్ణి మహిమపరిచేవారే కాదు. దానియేలు సింహపు గుహలో పడినప్పుడు అంత బలముగా దేవునికి ప్రార్థన చేసేవాడే కాదు. ప్రభు అంటాడు, నాకే ఎందుకు ప్రశ్నించుకో. ఏమని అడగాలంట? ప్రభువా, దీని ద్వారా నీవు నాకు ఏం నేర్పిస్తున్నావు? కష్టం వస్తేనే కదా మనోళ్ళు ఎవరు పగవాళ్ళు ఎవరో తెలుస్తుంది. నష్టాల పాలు అయిపోతేనే కదా ఎవరు మనల్ని ఆదుకుంటున్నారు, మన తోడుగా ఉన్నారు, మనల్ని ఆదరిస్తున్నారని తెలిసేది. సంతోషంగా ఉంటే, డబ్బు మన కూడా ఉంటే ఎవరు నిజమైన వారు ఎవరు అబద్ధమైన వారు అని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందా? లేదు. ఈ కష్టాలు, ఈ దుఃఖాలు ఇవన్నీ కూడా మనకి ఏం చేస్తాయంటే దేవుడు వీటి ద్వారా మనకు అనేకమైన విషయాలు నేర్పిస్తున్నాడు. నిజమైన స్నేహితులు ఎవరు, నిజమైన బంధువులు ఎవరు, నిజమైన ప్రియులు ఎవరు అని విషయాలన్నీ కూడా ఎలా తెలుస్తుంది అంటే నీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. నీకు ఇబ్బంది కలిగినప్పుడు మాత్రమే తెలుస్తుంది. అన్నీ బాగున్నప్పుడు అందరూ వస్తారు దగ్గరికి. ఎప్పుడు ఉండాలంట? ఎప్పుడు ఉండాలంట? మన పరిస్థితి బాగోలేనప్పుడు మన దగ్గర ఉన్నవాడే నిజమైన స్నేహితుడు. హల్లెలూయా. ఈ యొక్క కష్టాలు, ఈ శోధనలన్నీ కూడా మనం ఏం చేయాలి? ప్రభు, వీటి ద్వారా నీవు మాకు ఏమి నేర్పించాలనుకున్నావు? కేవలము ప్రార్థనతోటే సమస్యలు పోవు, కానీ కృతజ్ఞత కూడా దీనికి యాడ్ అవ్వాలి. కొన్ని కొన్ని సమస్యలు ప్రార్థనతోనే పోవు. దానికి ఏమి యాడ్ చేయాలి? ప్రభువా, ఈ సమస్య నా నుండి తీసివేస్తున్నందుకు నీకు వందనాలయ్యా, ఈ సమస్య నన్ను దూరపరుస్తున్న నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా అని చెప్పి మనం ఏం చేయాలి? దేవునికి ప్రార్థనతో పాటు కృతజ్ఞత కలిగి చేస్తే అదేం చేస్తుంది? మన విశ్వాస జీవితానికి ఒక బూస్టింగ్ లాగా ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ కృతజ్ఞత లేకపోతే ప్రార్థన మాత్రమే ఉన్నట్లయితే కొన్ని కొన్ని కార్యాలు మనం పొందుకోవడానికి కూడా అసాధ్యము కింద మనకు కనిపిస్తుంది. ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పౌలు సీలలు వారు సువార్త ప్రకటన చేస్తున్నప్పుడు వారిని ఏం చేశారంటే తీసుకెళ్లి చెరసాల్లో పాడేశారు. ఎక్కడ పాడేశారు? చెరసాల్లో పాడేశారు. చెరసాల్లో పాడేస్తే పౌలు సీలలు వారు ఏం చేశారు?
దేవుని స్తుతించు.
ఆ, దే ఏం చేశారు?
దేవుని స్తుతించు.
అయ్యో మేము చెరసాల్లో పడిపోయాము, మా గతి అయిపోయింది, మా పని అయిపోయింది, అయ్యో ఎంత బతుకు బతికి జైలుకి వచ్చి పడిపోయాము, మా జీవితం ఎలా అయిపోయింది అంటే నీ ఆడవలేదు అక్కడ కూర్చొని. వారు ఏం చేశారంట? వారు ఏం చేశారు? వారు దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. వారు దేవుని యొక్క నామాన్ని వారు ఘనపరుస్తూ ఉన్నారు. వారు అయ్యో ప్రభువా, మమ్మల్ని చెరసాల నుంచి బయటపడే, ఈ పరిస్థితుల నుంచి మనం బయటికి లాక్కుని వచ్చే, ఈ పరిస్థితుల నుంచి మమ్మల్ని తప్పించు అని దేవునికి ప్రార్థన చేయలేదు. ప్రభా, ఈ చెరసాల నుంచి మమ్మల్ని బయట పడేయని దేవునికి మొరపెట్టలేదు. వారు ఒకటే ఒకటి చేశారు. ఏంటంటే వారు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయడం మాత్రం మనం ఏం చేయలేదంట, మానివేయలేదు. హల్లెలూయా. వారు తెలియజేసిన కృతజ్ఞతకి, వారు పాడిన పాటలకి ఏమైపోయిందంట? చెరసాల గోడలు జైలు అంతా కూడా ఏమైపోయింది? బద్దలైపోయి ఉన్నది. హల్లెలూయా. వారి సంకెళ్ళన్నీ కూడా ఏమైపోయినాయి? తెగి పడిపోయినాయి. ప్రభు అంటున్నాడు ఏమిటనంటే, ఈ రోజు నువ్వు ఏ పరిస్థితుల్లో బంధింపబడి ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో నువ్వు బంధింపబడి ఉన్నావో, ప్రభు అన్నాడు, నీవు కృతజ్ఞత తెలియజేస్తే ఆ బంధకములన్నిటి నుంచి నేను నిన్ను విడిపించే దేవుడును. హల్లెలూయా. ఆ పరిస్థితులన్నిటి నుంచి విడిపించే దేవుడు. ఆ చెరసాలలో కూడా పౌలు సీలలు ఎలా ఉన్నారంట? సంతోషముగా దేవుని మహింపరుస్తున్నారంట. ఎలాగా? ఎలా మహింపరుస్తున్నారు? సంతోషముగా దేవుని మహింపరుస్తున్నారు. ఆనందగానముతో పాటలు పాడుచున్నారు. ఆ పాటల దెబ్బకి అక్కడున్న సంకెళ్ళన్నీ పడిపోయాయంట. జైలు గోడ పడిపోయింది, గేటు పడిపోయింది. ఎలా సాధ్యపడింది? పౌలు సీలకి తెలిసింది ఒకే ఒకటి, మనము దేవుని ఆనుకుని ఆయన మహిమపరిస్తే ఆయన మనకు చేయవలసిన ప్రతి కార్యాన్ని ఆయన జరిగిస్తాడు. హల్లెలూయా. ఈ రోజు నీ జీవితంలో ఏం జరగాలి, నీ జీవితంలో ఎలా జరగాలి, నీ జీవితంలో ఎలా వెళ్ళాలి, నువ్వు ఆలోచన లేక నువ్వు ఉన్నట్లయితే ప్రభు తెలియజేస్తున్న మాట ఏంటో తెలుసా? దేవునికి కృతజ్ఞత తెలియజేయి, సమస్తము ఆయనే చూసుకుంటాడు. హల్లెలూయా. ఎవరు చూసుకుంటారంట? నువ్వు చేయాల్సింది నువ్వు చేస్తే, నువ్వు కృతజ్ఞత చేయవలసింది నువ్వు చేస్తే దేవుడు జరిగించవలసిన అన్ని కూడా జరిగిస్తాడు. ఎక్కడి నుంచి జరిగిస్తాడు, ఎలా జరిగిస్తాడు, ఎప్పుడు చేస్తాడు, ఎలా చేస్తాడు, అది ఎవ్వరికి అర్థం కాని పరిస్థితి. కానీ దేవుడైతే ఆయన నమ్ముకున్న వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు ఏమాత్రం కూడా కాదు. హల్లెలూయా. ఇదిగో నేను నిన్ను విడువను, ఎడబాయను. ఇదిగో కన్న బిడ్డల్ని తల్లైనా మరుచునేమో గాని నేను నిన్ను మరువనే మరువను. హల్లెలూయా.